ఈ ఈ మధ్య సేమ్ ఇలాగే బ్యాక్ డ్రాప్ లో ఏకట దసరా తర్వాత మన పుష్ప, రంగస్థలం, ఇప్పుడు రీసెంట్ గా నాని ఒక రెండు రిలీజ్ రెండు రిలీజ్ చేసి చూసారా? సో ఆ కోలో కనబడుతుంది. అంటే మొత్తం అందరు జోనర్ మార్చేసుకొని వెళ్తున్నారు అనమాట. టోటల్ రస్టిక్ గా ఉంటే సినిమాలు సక్సెస్ అవుతాయి అనే ఆలోచన వచ్చినట్టుంది. గట్టిగా ప్లాన్ చేసినారు. సో అక్కినేని nagarjuna గారు ఉన్నారు కాబట్టి కొంచెం నమ్మకం కలిగింది. సో నాగవంశీ ఈ మధ్య హిట్ కొట్టుకుంటూ పోతున్నాడు. సితార ఎంటర్టైన్మెంట్ అంటే మన త్రివిక్రమ్ గారి పంచ్ డైలాగ్ కూడా పడే అవకాశం ఉంటుంది. ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది ఆయన సైడ్ నుంచి. సో ఒక చాలా రోజు చాలా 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 రోజుల తర్వాత అని కాదు, చాలా సంవత్సరాల తర్వాత akhil కి మంచి సక్సెస్ వస్తుంది అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆ తమ్ముడు బీజం అయితే బాగా అనిపించింది. తమ్ముడు తమ్ముడు బీజం అయితే బాగా అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. మంచి
సో మరి లాస్ట్ మూవీ ఇదే హైప్ తో ఇచ్చారు, ఇంతే ఆ, ఎక్కువ ప్రమోషన్ చేసి చాలా హైప్ ఇచ్చారనమాట. సో మరి అది డిజాస్టర్ గా నిలిచింది. మరి ఈ మూవీకి కూడా సేమ్ అదే హైప్ ఇచ్చారు. సో మరి ఉమ్,
ప్రొడ్యూసర్ల మీద నమ్ముతున్నా నేను. డైరెక్టర్ కూడా ఏమో కానీ ప్రొడ్యూసర్ల మీద నమ్మకం ఉన్నది నాకు.
ఉమ్.
నాగవంశీ అండ్ nagarjuna గారు ఉన్నారు కాబట్టి సో కొడుకుని ఏదో విధంగా సక్సెస్ బాటలో అందించాలనుకున్నాను. ఎందుకంటే రీసెంట్ గా తండేలతో దడేలు అనిపించింది కదా పెద్ద కొడుకు. సో ఈ ఇక్కడ నుంచి కంటిన్యూగా వీళ్ళకి సక్సెస్ వస్తాయనే ఫీలింగ్ కలిగింది. nagarjuna అన్నయ్య కూడా తమిళ్లో ఏదో ధనుష్ డైరెక్షన్ లో సినిమా వస్తున్నట్టుంది కదా. సో ఇక ఆగకుండా ముందుకెళ్తారేమో అనే ఫీలింగ్ కలిగింది. అలాగే వీళ్ళ family hundred crore hundred crores club లో కూడా ఎంటర్ అయింది కాబట్టి సో ఇక ముందు నుంచి అయినా జాగ్రత్తగా చూసుకుంటూ సినిమాలు చేస్తారని అనిపిస్తుంది. శ్రీలీల ఉంది కాబట్టి మంచిగా మనోడి తగ్గట్టుగా డాన్స్ మూమెంట్లు ఖచ్చితంగా ఉంటాయి, మంచి డాన్స్ స్టెప్స్ ఉంటాయి. సో డాన్స్ మాస్టర్లు కనుక గట్టిగా ఉంటే అబ్బాయిలకు కావాల్సిన అన్ని హంగులు ఇలా ఉండిపోతాయి. సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కినేని nagarjuna అంటే కాస్త కూస్త ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు కాబట్టి. సో మనం అని ఒక టైటిల్ కూడా పడింది. డైరెక్టర్ దానికి సంబంధించిన ఏంది విక్రమా? సో
అంటే సేమ్ ప్రొడక్షన్ అని ఇస్తారులే. ఇక్కడ చాలా మంది ఏమంటున్నారంటే
అచ్చా
సో మరి ఆ,
టైటిల్ ఏమో lenin అని పెట్టారు, కానీ చూస్తే కుర్రోడు బొట్టు పెట్టుకున్నాడు, మెడలో ఆంజనేయ స్వామి బెళ్ళ వేసుకున్నాడు, ఇవన్నీ వేసుకున్నాడు. ఆ lenin అనే పేరు హిందుత్వంలో ఎక్కడ కనపడలేదు కదా, ఏంది అసలు కాంట్రడిక్షన్?
సో సో మరి అన్ని కులాలకు మతాలకు సంబంధించి అన్నింటినీ కలిపి ఏమన్నా తీస్తున్నారేమో. మన భారతదేశ చరిత్ర అంటే అన్ని కులాలు మతాలు కలిసి ఉంటారని ఒక ఉన్నది కదా మనకు చరిత్రలో.
అండ్
సో అలా వెళ్తుండొచ్చు. సో టోటల్ మరి ట్రైలర్ వస్తే మరి ఇంకేమన్నా ముందు ముందు చెప్పగలుగుతాం. కానీ పాటలే పాటలు ఏమైనా రిలీజ్ అయితే పాటలు కూడా ఎలా ఉంటాయో చెప్పగలచ్చు. సో తమ్ముడు తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బీజం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఖచ్చితంగా లేపుకొస్తారు.
మరి బయట ఒక టాక్ నడుస్తుంది, akhil గారి మూవీస్ ని ఎవరు ప్రొడ్యూస్ చేయడానికి వస్తలేరని చెప్పేసి nagarjuna గారే ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి ఒక టాక్ నడుస్తుంది, ఏమంటారు?
సో ఈ సినిమా తర్వాత వాళ్ళ ఊరికి వచ్చేస్తారు. ఎందుకంటే nagarjuna గారు ఉన్నారు, నాగవంశి ఉన్నారు కాబట్టి ఈ సినిమా తర్వాత ప్రొడ్యూసర్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది.